Hi friends, welcome to U F J channel. Friends, ఎవరైతే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రిక్రూట్మెంట్ ర్యాలీకి వెళ్ళాలని సిద్ధంగా ఉన్నారో, సో వెళ్ళాలని డిసైడ్ అయిపోయారు, ఇంటర్మీడియట్ బైపీసీ చేసిన వాళ్ళైనా కావచ్చు లేదా బీ ఫార్మసీ చేసిన వాళ్ళైనా కావచ్చు, మీరైతే రెడీగా ఉండండి. ఇప్పుడు ఈ వీడియోలో నేనేం డిస్కస్ చేస్తానని అంటే మీకు క్లియర్గా డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకువెళ్ళాలని చెప్తాను. ప్రతిదీ చివరి వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. మళ్ళీ డౌట్స్ అనేది రిపీటెడ్గా నేను చెప్పినవే మీరు అడిగితే మాత్రం నేనేం సమాధానం అయితే ఇవ్వను. సో ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది జనవరి ట్వంటీ నైన్త్ నుండి ఫిబ్ ఫోర్త్ ఫిఫ్త్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. అయితే మన ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళలో ఇంటర్మీడియట్ లో బైపీసీ చేసి ఓవరాల్ గా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండి ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో కూడా first year plus second year కలిపి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు మనకి ఫిబ్ ఫస్ట్ సెకండ్ డేట్ న ఉంటది. మనం థర్టీ ఫస్ట్ జనవరికి అక్కడ ఈవినింగ్ రిపోర్ట్ చేస్తే మనకి ఫిబ్ ఫస్ట్ మనకి స్టార్ట్ అయిపోతుంది రిక్రూట్మెంట్ అనేది, రన్నింగ్ కండక్ట్ చేస్తారు ఎర్లీ మార్నింగ్. సో నెక్స్ట్ ఎవరైతే డిప్లొమా బీ ఫార్మసీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, బీ ఫార్మసీ చేసిన వాళ్ళకి మనకి ఫెబ్ మనకి ఫోర్త్ ఫిఫ్త్ డేట్ రోజున ఉంటది. అంటే మనం థర్డ్ రోజు అక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది క్లియర్, నేను ఆల్రెడీ లాస్ట్ నోటిఫికేషన్ లో చెప్పాను కాబట్టి మీరు ఒకసారి అది చూసి క్లియర్ గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ప్రతిదీ డీటెయిల్ గా చూసి ఇప్పుడు ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో డిస్కస్ చేసేది డాక్యుమెంట్స్ పర్పస్, లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసిన నోటిఫికేషన్ గురించి డీటెయిల్ గా చెప్పాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, మీరు చూడొచ్చు. అంటే దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ముందుగా మనకి రన్నింగ్ ఏదైతే ఉంటది కదా, రన్నింగ్ అనేది ఈజీగా కంప్లీట్ చేస్తాం మనం. సింపుల్ గా మనం సెవెన్ మినిట్స్ లో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు. సో ఏదైతే బీ ఫార్మసీ వాళ్ళైతే సెవెన్ మినిట్స్ థర్టీ సెకండ్స్ లో ఈజీగా రన్నింగ్ కొట్టేస్తారు. కానీ ఎగ్జామినేషన్ కీలకం. ఎగ్జామినేషన్ పాస్ కావాలి అని అనుకుంటే మనకి యూఎఫ్జే యాప్ లో వన్ మంత్ కి మీకు త్రిబుల్ నైన్ రూపీస్ కి కోర్స్ అయితే ఉండడం జరిగింది. ఏదైతే మెడికల్ అసిస్టెంట్ అని చెప్పేసి సపరేట్ గా నేను లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. మీరు ఆ కోర్సు తీసుకొని మంచి ప్రిపేర్ అవ్వండి. మాక్సిమం గెటింగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, డాక్యుమెంట్స్ ఏమైనా చెప్తాను, ప్రతిదీ నోట్ చేసుకోండి. ఇప్పుడు ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్. ముందుగా నేను చెప్పబోయే డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రతిదీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయి ఉండాలి. అండ్ ఖచ్చితంగా మీరు కాలేజీలో ఉంది అన్నా కానీ అటువంటిది ఏమి యాక్సెప్ట్ చేయరు కాబట్టి అన్ని ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి. ఫస్ట్ మీరు టెన్త్ ఒరిజినల్ మేము అయితే కావాల్సి ఉంటుంది. అండ్ ఇంటర్మీడియట్ బైపీసీ క్వాలిఫికేషన్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి ఇంటర్మీడియట్ మెమో కూడా కావాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే డిప్లొమా బేస్ తోటి, I mean B pharmacy base తోటి వెళ్తుంటారు కదా, సో వీళ్ళు వచ్చేసి ఏంటంటే మీకు టెన్త్ ఉండాలి, ప్లస్ ఇంటర్ ఉండాలి, ప్లస్ మీకు బీ ఫార్మసీ సర్టిఫికేట్ మెమో ఏదైతే ఉంటుందో అది కూడా అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్ అయితే లేకుండా చూసుకొని మీ నేమ్, ఫాదర్ నేమ్ కావచ్చు, మొబైల్ లింకింగ్ కావచ్చు, ఇవన్నీ టెన్త్ మెమోలు ఎలా ఉన్నాయి, యాజ్ it is ఎలా ఉండాలి, నేమ్ ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే అందరికీ కూడా ప్రతి క్యాస్ట్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా రెసిడెంట్ సర్టిఫికేట్ ఉండాలి. ఏపీ వాళ్ళకి రెసిడెన్సీ వస్తలేరు కాబట్టి ఇవ్వట్లేదు కాబట్టి మీకు నేటివిటీ ఉంటుంది. అండ్ నేటివిటీ సర్టిఫికేట్ కూడా కొంతమందికి కమ్యూనిటీ నేటివిటీ అని చెప్పేసి ఒకే దాంట్లో ఉంటుంది కాబట్టి మీరు అది తీసుకెళ్ళొచ్చు. కానీ తెలంగాణ వాళ్ళకి మాత్రం రెసిడెన్స్ అనేది ఇస్తున్నారు సర్టిఫికేట్ కాబట్టి మీ సేవ నుంచి మీరు రెసిడెన్స్ అనేది తీసుకోండి. బార్ కోడ్ ఉంటుంది అక్కడ, సేమ్ మన క్యాస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. ఈబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఓసీలో కొంతమంది ఈడబ్ల్యూఎస్ ఉంటుంది కదా, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళొచ్చు మీరు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు అండ్ బీసీ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఓబీసీ సర్టిఫికేట్ అయితే ఇస్తారు మీకు. ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్పేసి ఓబీసీ సర్టిఫికేట్ ఇస్తారు. ఖచ్చితంగా ఈ ఓబీసీ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది.
అండ్ అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎవరైతే తక్కువగా ఉండి ఇప్పుడు ఈ యొక్క రిక్రూట్మెంట్కి పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నారో మీకు నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేసి మనకి కన్సెంట్ ఫామ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఫిజికల్ ఫిట్నెస్కి మనము వెళ్ళాలి అని చెప్పేసి పేరెంట్ దగ్గర కన్సెంట్ ఫామ్ అయితే తీసుకోవాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే నోటిఫికేషన్లు ఇచ్చారు. యాజ్ it is ఈ మ్యాటర్ మొత్తం కూడా కాపీ చేసుకొని వర్డ్ వర్డ్ డాక్యుమెంట్లో పేస్ట్ చేసుకొని మీరు అక్కడ జిరాక్స్ తీసుకొని మీరు నెట్ సెంటర్లో తెప్పిస్తారు. జిరాక్స్ తీసుకొని మీరు మీ పేరెంట్ తోటి సైన్ పెట్టించవచ్చు అన్నట్టు. ఇది మనకు కావాల్సి ఉంటుంది. ఓకేనా, ఇది మాత్రం క్లియర్గా. నెక్స్ట్ ఎవరికైతే ఎన్సీసీ కనుక ఉంటుందో ఏ కానీ బి కానీ సి కానీ ఉంటే ఎన్సీసీ సర్టిఫికేట్ అనేది అక్కడ సబ్మిట్ చేయండి. అంటే మళ్ళీ జిరాక్స్ కాపీసే మనం సెట్స్ ప్రతిదీ టూ సెట్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి దాన్ని కూడా టూ టూ సెట్స్ అయితే మీరు కాపీస్ అయితే పెట్టుకోవాలి. ఒక మొత్తం కూడా ఒక కాపీ ఒక కాపీ అట్లా పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు అండ్ ఎవరైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉంటుందో స్పోర్ట్స్ కూడా మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా, ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాస్ ఫొటోస్ వచ్చేసి మినిమం ఫిఫ్టీన్ అయితే తీసుకెళ్ళండి. అది రీసెంట్దే ఉండాలి. ఎటువంటి స్పెక్స్ కానీ, బియర్డ్ కానీ, టీ షర్ట్స్ కానీ, నెక్స్ కానీ, హుడీస్ కానీ, ఇటువంటిది క్యాప్స్ కానీ ఇటువంటిది ఏది కూడా మీరు వేర్ చేయకూడదు. ఓకేనా, అది లేకుండానే మీరు క్లియర్గా లైట్ బ్యాక్గ్రౌండ్ బ్లూ తోటి మీరు దిగాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా, సో ఇప్పటి వరకు చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో ఈ డాక్యుమెంట్స్ మనకు వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది అన్నట్టు. సో ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా రెడీ చేసేసి అయితే పెట్టేసుకోండి, రెడీ చేసుకొని పెట్టుకోండి. ఓకే, మనం రిక్రూట్మెంట్ ర్యాలీ కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు మీ దగ్గర నుంచి ఏ కూడా రిమార్క్ లేకుండా అన్ని డాక్యుమెంట్స్ అనేది రెడీగా ఉంటే అక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అన్నట్టు. వాళ్ళకి మనకి ఏదైతే మెన్షన్ చేశారో ఆ మెన్షన్ చేసిన డాక్యుమెంట్స్ అన్ని మీకు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ నేను ఫర్దర్గా అప్డేట్స్ అయితే మీకు అయితే ఇస్తుంటాను. దీని సిలబస్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది కూడా గతంలో డిస్కస్ చేశాను. ఓవరాల్గా ఇంగ్లీష్ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకి జనరల్ అవేర్నెస్ మొత్తం రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ మొత్తం కూడా మనకి thirty questions, overall fifty questions ఉంటాయి. జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఎగ్జామినేషన్ కీలకం కాబట్టి మనం ఏం చేస్తామంటే ముందుగా మీరు యూఎఫ్జే యాప్లో కోర్సు తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. ఈజీగా గెట్ ఇన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా, సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మీరైతే కోర్స్ అయితే తీసేసుకోండి. Okay, thank you friends, thank for watching, all the best.